Hello everyone, welcome to Mommy's Diary by Navya. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మైసెల్ఫ్ నవ్య సాత్విక. ఇంకా ఇవాల్టి వీడియోలోకి వచ్చేస్తే మా దార్మికి ఇప్పుడు 5 మంత్స్ కంప్లీట్ అయిపోయాయి ఇవాల్టితో. నా ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉంటారు కదా, నేను ఎవ్రీ మంత్ మా దార్మికి మంత్ బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటాను ఇంట్లోనే. నేను మూవీ థీమ్ని తీసుకున్నాను. ఇంకా నేను ఫస్ట్ క్లాప్ బోర్డ్ని తయారు చేసుకుంటున్నాను. ఇది షూటింగ్ థీమ్లా ఉండిద్ది కదా అని చెప్పి ఈ బోర్డ్ తయారు చేస్తున్నాను. సో ఇంకా నాకు ఈ కార్డ్బోర్డ్ షీట్ అమెజాన్ నుంచి మాయిశ్చరైజర్ ఆర్డర్ చేశాను. సో దానికి వచ్చింది ఇది. ఇంకా కార్డ్బోర్డ్ షీట్ని రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు దానికి వన్ సైడ్ అంటే మనకి కెమెరా కనపడే సైడ్ బ్లాక్ కలర్ వేసుకుంటున్నాను నేను. ఇంకా రెక్టాంగులర్ షేప్ షీట్ అంతా బ్లాక్ కలర్ వేయాలి. ఈ కలర్స్ వచ్చేసి నేను ఎక్రిలిక్ యూజ్ చేశాను, అదే మన శారీ పెయింట్స్ అంటారు కదా వాటిల్ని. సో ఇంకా నీట్గా కలర్ అంతా అప్లై చేసుకున్నాక దాన్ని డ్రై చేసుకోవాలి కొంచెం సేపు. ఇంకా నేను దాన్ని ఫ్యాన్ కింద పెట్టేసి మనకి ఈ క్లాప్ బోర్డ్ పైన ఒక చిన్న స్ట్రిప్లా ఉంటుంది కదా, దాన్ని కూడా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఆ రెక్టాంగిల్ షేప్ షీట్ ఉంది కదా, సేమ్ దాని లెంత్లోనే ఒక 1.5 ఇంచ్లో కట్ చేసుకున్నాను. సేమ్ దానికి కూడా బ్లాక్ కలర్ అప్లై చేశాను అంటే వన్ సైడ్. ఈ కలర్ ఏంటంటే డైరెక్ట్గా వేస్తుంటే అస్సలు స్ప్రెడ్ అవ్వట్లేదు, అంటే కొంచెం ఎక్కువగా పడుతుంది. సో అంత అవసరం లేదని చెప్పి నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి, అంటే ఆ బ్రష్ని వాటర్లో డిప్ చేసి ఆ కలర్ని వేస్తూ ఉన్నా, కొంచెం ఈజీగా స్ప్రెడ్ అవుతూ ఉంది. ఇంకా ఆ స్ట్రిప్ మొత్తానికి కలర్ వేసేసి ఇంకా రెండింటిని ఫ్యాన్ కింద పెట్టేశాను, ఆ బోర్డ్ నన్ను అలానే ఈ స్ట్రిప్ని కూడా. ఇంక ఈ రెండు డ్రై అయ్యే గ్యాప్లో ఒక రీల్ని తయారు చేసుకున్నాను. అంటే సర్కిల్ షేప్లో ఉండిద్ది కదా, సో సేమ్ ఒక కార్డ్బోర్డ్ షీట్ తీసుకొని దాన్ని సర్క్యులర్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇంకా దానికి కూడా ఇలానే బ్లాక్ కలర్ వేసేయడమే. ఇవన్నీ చేస్తుంటే నా స్కూల్ టైం ప్రాజెక్ట్ వర్క్స్ గుర్తొచ్చాయి. అప్పుడు ప్రాజెక్ట్ వర్క్స్, పెయింటింగ్స్ అని చాలా వేసేవాళ్ళం స్కూల్స్లో. మళ్ళీ ఇప్పుడు పట్టుకున్న ఈ బ్రష్, ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. సో ఇంకా వైట్ పెయింట్తో ఆ క్లాప్ బోర్డ్ని, రీల్ని డెకోర్ చేశాను. సేమ్ మన క్లాప్ బోర్డ్కు ఉన్నట్టు టాలీవుడ్ ప్రొడక్షన్, కెమెరా అవన్నీ నేను గూగుల్లో నుంచి చూసి ఆ పెయింట్తో రాశాను. యాక్చువల్గా అవి రెండు నేను నిన్నే రెడీ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఈరోజు పిల్లలతో రెడీ చేయడం, మళ్ళీ ఇదంతా హడావిడి అయిపోయిద్ది అని చెప్పి నిన్నే అవన్నీ పెయింట్ వేసి అవన్నీ చేసి పక్కన పెట్టుకున్నా. సో ఇవాళ మా బాబుకు స్నానం చేయించి వాడిని రెడీ చేసిన తర్వాత ఈ పాప్కార్న్ చేస్తున్నాను. మా ఇంట్లో యూజువల్గా ఈ పాప్కార్న్ సీడ్స్ ఉంటూనే ఉంటాయి. మా పాపకి అంటే మా సుమైరాకి, మా హస్బెండ్కి ఇవి చాలా ఇష్టం. ఇంకా వాళ్ళు కొంచెం రెయిన్ స్టార్ట్ అవుతుంది అనగానే వాళ్ళకి పాప్కార్నే గుర్తొస్తూ ఉండిద్ది.
సో ఇంకా పాప్కార్న్ని ఇంకా ఎక్కువగా ఇవాళ కొంచెం ఎక్కువ కావాలి కాబట్టి నేను ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. పసుపుని కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను, కొంచెం కలర్ఫుల్గా కనపడతాయని. యాక్చువల్గా కొంచెం వైట్ కొంచెం ఎల్లోగా ఉండాలని చేద్దాం అనుకున్నా, కాకపోతే ఇంకా అన్నీ ఎల్లో కలర్లోనే చేసేసాను. సో ఇంకా ఫైనల్గా నాకు వచ్చినట్టు ఇట్లా డెకరేట్ చేశాను. కాకపోతే మా దార్మిగాడు కాళ్ళతో కొంచెం డిస్టర్బ్ చేస్తాడు అదంతా. ఆ 5 కూడా ఆల్రెడీ ఫస్ట్ పడుకోబెట్టగానే ఆ చేత్తోనే డిస్టర్బ్ అయిపోయింది. ఇంకా మా ఇంట్లో ఉన్న ల్యాప్టాప్, విజిల్స్ ఇంకా స్పెట్స్తో అట్లా సింపుల్గా డెకరేట్ చేశాను. కేక్ కూడా కట్ చేశారు. యాక్చువల్గా కేక్ ఏమైందంటే తీసుకొచ్చిన వెంటనే సుమైరా ఇలా చేయి పెట్టేసరికి ఆ కేక్ పైన ఉన్న డిజైన్ నేమ్ అంతా ఆ షీట్కి అతుక్కుపోయింది. సో ఇంకా ఆ స్పూన్తో మేము అట్లా చేసాము. దార్మిగాడి 4 మంత్స్ బర్త్డేస్ మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే అయ్యాయి. సో ఈ మంత్ బర్త్డే సెలబ్రేషన్స్లో మమ్మీ డాడీ చెల్లి లేరు, సో కొంచెం మిస్ అయ్యే వాళ్ళని. ఇంకొక 6 డేస్లో మా మమ్మీ వాళ్ళు కూడా వచ్చేస్తారు. మా చిన్నోడు అన్నం ప్రశ్న సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోతాయి. సో అంతే ఇంక ఈ వీడియో. మీకు ఈ థీమ్ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.